సొంత బాబాయిని గొడ్డలితో నరికి చంపిన సహచర ఎమ్మెల్యే జగన్ రెడ్డి ప్రజాస్వామ్యం రాజ్యాంగం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మడకశిర నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్నారు. అనంతపురంలో ఆయన మాట్లాడుతూ ప్రజలను పీడించి దేశం మొత్తం చూస్తూ ఉండగా ఈవీఎంను ధ్వంసం చేసిన వ్యక్తిని అరెస్ట్ చేస్తే సహచర ఎమ్మెల్యే జగన్ రెడ్డికి ప్రజాస్వామ్యం రాజ్యాంగం గుర్తుకు వచ్చాయని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ఎంతమంది దళితులను, బీసీలను హత్యలు, అత్యాచారాలు చేసినప్పుడు ఎందుకు ప్రజాస్వామ్యం రాజ్యాంగం గుర్తుకు రాలేదని నిలదీశారు. క్రిమినల్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చట్టప్రకారం అరెస్ట్ చేస్తే జగన్ స్పందించి మాట్లాడడం గత క్రిమినల్ పాలనకు నిదర్శనంగా ఉందన్నారు. త్వరలోనే క్రిమినల్ పార్ట్నర్ దగ్గరకు జగన్ వెళ్లడానికి రోజులు దగ్గర పడ్డాయని చెప్పారు. ప్రజాస్వామ్యం రాజ్యాంగం అనే పదాలు మాట్లాడడానికి జగన్ అనర్హుడని అన్నారు. అధికారం కోల్పోయిన జగన్ పిచ్చోడ్లా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
ఈరోజు నా సహచర శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం గుర్తుకు రావడం చాలా ఆనందపడాల్సినటువంటి సమయం. సొంత బాబాయిని గొడ్డలితో నరికించి చంపించిన పులివెందుల ఎమ్మెల్యే గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నటోరియస్ క్రిమినల్ మంచి వ్యక్తిగా కనిపించడం పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశమేం కాదు. చంద్రయ్య అనే ఒక బీసీ నాయకుణ్ణి నడి రోడ్డు మీద గొడ్డలితో నరికించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 20 సంవత్సరాలుగా మాచర్ల నియోజకవర్గంలో జరుపుతున్న నరమేధం, 14 క్రిమినల్ కేసులున్నటువంటి నరహంతకుడు, భూకబ్జాదారుడు, దౌర్జన్యపరుడు, పేద ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి ఈ నటోరియస్ క్రిమినల్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సౌమ్యుడు, మంచి వ్యక్తిగా కనిపించడం, బహుశా 30 కేసులున్న జగన్మోహన్ రెడ్డి 14 కేసులున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా కనిపించుండొచ్చు, 30 కేసులు లేవు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నిజంగా చంద్రబాబు గారిది కక్ష సాధింపు చర్యలైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నరరూప రాక్షసుణ్ణి మాచర్ల పట్టణంలో పోలీసులు నడి బజారు మీద బట్టలూడదీసి కొట్టి ఊరేగిస్తూ అరెస్ట్ చేయాలి. అంతటి నరరూప రాక్షసుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
దేశం మొత్తం చూస్తుండగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేసు నమోదు చేసి ఈవీఎంని పగలగొట్టిన అప్రజాస్వామ్యవాది, రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి ఈవీఎంను పగలగొడితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్, కేంద్ర election commission, high court, supreme court వీడు వెధవా అని మాట్లాడుతూ ఉంటే అక్రమంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఇది ఏ రకంగా చూడాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చింది, రాజ్యాంగం గుర్తుకొచ్చింది. రేపు మాపు అంబేద్కర్ గారిని కూడా గుర్తు చేస్తాం. సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే స్థానిక శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం మీడియా సమక్షంలో కూడా ఖండించని మీరు, ఆ కుటుంబాన్ని పరామర్శించని మీరు, నీ తాడేపల్లి ప్యాలెస్కి అతి సమీపంలో భర్త సమక్షంలో ఒక మహిళని అత్యాచారం చేస్తే నోరు మెదపని మీరు, మీ ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి మీరు, ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకుండా వాడిని ఎమ్మెల్సీని అరెస్ట్ చేయనీయకుండా ఉన్నటువంటి మీరు ఈరోజు రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏ రకంగా మేము దీన్ని వ్యక్తపరచాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ప్రశ్నించిన పాపానికి చిత్తూరు జిల్లాలో ఓం ప్రతాప్ని మద్యం రేట్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే తెల్లారే లోపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు చంపినటువంటి సందర్భం, ఈ రోజుకి ఎవరు చంపారో కూడా తెలియనటువంటి సందర్భం. పాలించమని ప్రజలు అధికారాన్ని ఇస్తే ప్రాణాలు తీసిన నువ్వు ఈరోజు నీ ప్రభుత్వ హయాంలో అనేక దాడులు, హత్యలు, అత్యాచారాలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీల్ని అతి కిరాతకంగా చంపితే తాడేపల్లి కొంప దాటని మీరు ఈరోజు ఒక నరరూప రాక్షసుణ్ణి, ఒక నటోరియస్ క్రిమినల్ని చట్టబద్ధంగా అరెస్ట్ చేస్తే గొగ్గోలు పెడతా ఉన్నారే జగన్మోహన్ రెడ్డి గారు. నీ పాలనలో మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ అనే దళితుని పోలీసులు కొట్టి చంపితే నోరు మెదపని మీరు ఈరోజు రాజ్యాంగము, ప్రజాస్వామ్యము, ఎంత పెద్ద పెద్ద మాటలు జగన్ రెడ్డి. ఇవన్నీ నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎంతమంది డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డాక్టర్ అచ్చెన్న దగ్గర మీ సొంత జిల్లాలో అతి కిరాతకంగా మీ నియోజకవర్గంలో ఒక దళితుని నడి రోడ్డు మీద కొట్టి చంపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నోరు మెదపని మీరు కూడా ప్రజాస్వామ్యము, రాజ్యాంగం అని మాట్లాడడం చాలా.